మహిళల అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం మహిళా శక్తి పథకం తీసుకువచ్చిందని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. యూనియన్ బ్యాంక్ ఆధ్వర్యంలో జగిత్యాల కలెక్టరేట్లో మెగా అవుట్ రీచ్ క్యాంపెయిన్ నిర్వహించారు. దీనిలో భాగంగా మహిళా శక్తి పథకం విధి విధానాలపై యూనియన్ బ్యాంక్ శాఖల మేనేజర్లకు, ఏపీఎంసీసీలు, మెప్మా బృందాలు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ మహిళా శక్తి రుణాల పంపిణీకి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నామని తెలిపారు. జగిత్యాల జిల్లాలో ఆగస్టు 15 నాటికి 4000 యూనిట్లు ఏర్పాటు చేసే విధంగా ముందుకు వెళుతున్నామన్నారు. 6700 మంది యూనిట్స్ ఏర్పాటు చేయడానికి అర్హులను గుర్తించామని చెప్పారు. మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కలెక్టర్ సూచించారు.
మహిళా శక్తి ప్రోగ్రామ్ మీద మనం bankers outreach program and bankers కూడా మహిళా శక్తి అవుట్ రీచ్ ప్రోగ్రామ్ కలిపి మనం ప్లాన్ చేయడం జరిగింది. సో ఆగస్ట్ 15 డెడ్ లైన్ కింద పెట్టుకొని మనం సాచురేషన్ మోడ్లో కనీసం 4000 యూనిట్లు అయినా కూడా మనం సపోర్ట్ చేయడం, బ్యాంక్ ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి యూనియన్ బ్యాంక్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో మనం అందులో సుమారుగా 6700 మంది మనం 8000లో ఐడెంటిఫై చేయడం జరిగింది. సో 6700 మందిలో కూడా వీళ్ళు ఏపీఎంస్, డిపిఎంస్, మండల లెవెల్లో కూడా బ్యాంకర్స్ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై చేసుకొని ఏ యూనిట్స్ పెట్టాలో ఆల్రెడీ ఇప్పుడు క్లారిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా మనం జస్ట్ ఏదో ఐడెంటిఫికేషన్ చేసి వదిలేయడం కాకుండా ఈ ఆగస్ట్ 15 లోపు కనీసం 4000 యూనిట్లు మనం మైక్రో ఎంటర్ప్రైజెస్ గ్రౌండ్ చేసి ఏదైతే స్టేట్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన ఈ మహిళా శక్తి ప్రోగ్రామ్ ఉందో అది బిగ్ ఎత్తున మనం స్టార్ట్ చేయాలనేది కోరుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా కూడా మనము రిక్వెస్ట్ చేయడం ఏం జరిగింది అంటే ఇంకా బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్, మనం చిన్న చిన్న ప్రాజెక్టులు 5 లక్షలు 10 లక్షలు కాకుండా big big projects like rice మిల్లులు పెట్టుకోవాలన్నా, లేకపోతే ఈ బస్సులు ఏమైనా తీసుకొని హైర్కి ఇవ్వాలన్నా, లేకపోతే పెట్రోల్ బంక్స్ పెట్టాలన్నా, ఇంకా ఏమైనా బిగ్ బిగ్ ప్రాజెక్ట్స్ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. డీజీ గారు కూడా వాళ్ళకి బ్యాంక్ శాంక్షన్ 25 క్రోర్స్ దాకా మహిళా శక్తి గ్రూప్కి శాంక్షన్ చేసే కెపాసిటీ వాళ్ళకి పవర్స్ ఉన్నాయని చెప్పడం జరిగింది. మనం కూడా జిల్లా సమాఖ్య.